నమస్తే, నేను మీ వెంకట్. ప్రస్తుతం తెలంగాణ రిజిస్ట్రేషన్ స్టాంప్స్ ఆఫీస్ వద్ద మనం ఉన్నాము. ఇక్కడ తెలంగాణ రియల్ రియల్టర్స్ సంబంధించి అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. సో ఐజీ కలిసి వినతి పత్రం కూడా ఇచ్చారు. సో దేనికి ఇచ్చారు, సో వారి సమస్యలు ఏంటి, వారిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీ సమస్య ఏంటి, ఐజీకి వినతి పత్రం ఎందుకు ఇచ్చారు?
నా పేరు నారగోని ప్రవీణ్ కుమార్. నేను తెలంగాణ రియాల్టర్స్ అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్ని. గత ప్రభుత్వము రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరున టూ ఫిఫ్టీ సెవెన్ అనే సర్క్యులర్ తీసుకొచ్చి ఒక్కసారి కూడా రిజిస్ట్రేషన్ కానటువంటి గ్రామ పంచాయతీ లేఅవుట్లలోని ప్లాట్లను రిజిస్ట్రేషన్ నిలుపుదల చేయటం జరిగింది. దానివల్ల రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల ప్లాట్లు రిజిస్ట్రేషన్ కోసం ఎదురు చూస్తున్నాయి. కొనుగోలుదారులు, అమ్మకందారులు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాటిని రిజిస్ట్రేషన్ చేయమని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము పలుమార్లు రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. పొంగులేటి గారు కూడా మాకు హామీ ఇచ్చారు. ఇప్పుడు కూడా ఐజీ గారికి మేము ఆ యొక్క ప్లాట్లను రిజిస్ట్రేషన్కు అనుమతించాలని చెప్పి కోరటం జరిగింది. అట్లాగే ఈ ప్రభుత్వం ఆగస్టు ఒకటవ తారీఖు నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచనున్నట్లుగా తెలిసింది. ఇప్పటికే registration charges, L R S charges, permission charges చాలా మోయలేని భారంగా ఉన్నాయి. కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా తగ్గించే ఏర్పాటు చేయాలని చెప్పి మేము వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మార్కెట్ విలువ పెంచినప్పుడు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరుగుతాయి కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సెవెన్ పాయింట్ ఫైవ్ ఏదైతే స్టాంప్ డ్యూటీ ఉందో దాన్ని త్రీ పర్సెంట్కు తగ్గిస్తే పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉంటుందని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సో గత ప్రభుత్వం చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మీరు వినతి పత్రాలు ఇచ్చారా? సో ఈ సమస్య మీరు ముందుకు తీసుకొచ్చారా? మీరు కొంచెం మంత్రులు ఏమైనా కలిసే ప్రయత్నం చేశారా?
మేము గత ప్రభుత్వం ఈ ఈ రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి సచివాలయాన్ని ముట్టడి చేయటం జరిగింది. ఇదే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఐజీ ఆఫీస్ని ముట్టడి ముట్టడించటం జరిగింది. అయినా కూడా గత ప్రభుత్వంలో ఎలాంటి అనుకూలత కానీ స్పందన కానీ లేదు. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి గారు మాకు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్కు అనుమతిస్తాం ఈ ప్లాట్లను అని చెప్పడం జరిగింది. కాబట్టి మరొకసారి వారికి గుర్తు చేద్దామని చెప్పి ఈరోజు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఐజీ గారికి మరియు పొంగులేటి గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వనున్నాము.
సో ముఖ్యంగా ఏమైతే ఇప్పుడు ఈ స్టాంప్స్ కానీ ఈ రేట్స్ పెంచడంతో ముఖ్యంగా ప్రజలకు కానీ రియల్టర్స్ కానీ జరిగే నష్టం ఏమిటంటే ఏం చెప్తారు?
వాస్తవంగా తెలంగాణలో ఉన్నటువంటి ఏ ఉద్యోగి కూడా హైదరాబాద్తో పాటుగా తెలంగాణలో ఉన్నటువంటి ఏ నగరంలో కూడా ఒక రెండు వందల గజాల్లో ఇల్లు కట్టుకునే పరిస్థితి లేనే లేదు. వా అక్రమ సంపాదకులు అయితే తప్ప ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఒక ఐపీఎస్ ఆఫీసర్ కానీ హైదరాబాద్ నగరంలో ఇల్లు కట్టుకునేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇంకా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచి పేద మధ్య తరగతి ప్రజలకు సొంతింటి కలని దూరం చేసినట్టే అవుతుందని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం.
సో మీరు ఇప్పుడైతే ఐజీ గారిని కలిసారు, మీరు ఐజీ గారు కలిసారా? మీకు కలిసి ఏమన్నారు?
ఐజీ గారు, అడిషనల్ ఐజీ గారు కలవడానికి ఇంట్రెస్ట్ చూపలేదు. ఎవరు ఇంకొక ఆఫీసర్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఉండటం జరిగింది. వాళ్ళు మా మాతోటి మాట్లాడడానికే వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు, నిరాకరిస్తున్నారు. అడిషనల్ ఐజీ గారు కూడా మమ్మల్ని కలవడానికి మరి ఆయన నిరాకరించటం జరిగింది. వాళ్ళకున్న బాధ ఏందో మాకు తెలియటం లేదు.
సో ముఖ్యంగా మీ యొక్క సమస్య ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నప్పుడు ఆయన హామీ ఇవ్వటం జరిగింది. మా ప్రభుత్వం వస్తే మేము ఎల్ఆర్ఎస్ ఛార్జెస్ తగ్గిస్తాము, గ్రామ పంచాయతీ లేఅవుట్లలోని ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేస్తాము అని ఆయన చెప్పటం కూడా జరిగింది.
సో గతంలో ఎలక్షన్ల ముందు ఈ మాటలు చెప్పారంటారా మీరు?
అవును, ఎలక్షన్స్కు బిఫోరే మాతోటి ఆందోళనలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొన్నది కూడా, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పైన పాల్గొన్నది, ఎల్ఆర్ఎస్ పైన పాల్గొన్నది, ధరణి సమస్యల పైన కాంగ్రెస్ పార్టీ మాతో కలిసి ఉద్యమించటం జరిగింది.
అంటే ప్రభుత్వం రావడం గల కారణం మీ రియల్టర్స్ అసోసియేషన్ కూడా అంటారా?
తెలంగాణ రియాల్టర్స్ అసోసియేషన్ ఏదైతే ధరణి సమస్యల్ని మొట్టమొదటిసారిగా బయటపెట్టడం జరిగింది, ఎల్ఆర్ఎస్ సమస్యల్ని బయటపెట్టడం జరిగింది. రైతు బంధులో ఉన్నటువంటి అనేక సమస్యల్ని మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతు డిక్లరేషన్కు మేము సహకరించడం జరిగింది. ఇది అసెంట్ భూముల గురించి కానీ, అసెంట్ భూములు ఉన్నటువంటి రైతుల వివరాలు కానీ, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులకు కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వటం వల్లనే వాళ్ళు కౌలు రైతుల గురించి కానీ, రైతు సమస్యల గురించి కానీ ఈరోజు మాట్లాడగలుగుతున్నారు. వాళ్ళకి ఆ సమస్యల్ని తెలియజేయటం జరిగింది. గత సిఎస్ కూడా మేము ధరణిలో ఉన్నటువంటి సమస్యలు ఆయన కోరిక మేరకే మేము రాసి ఇవ్వటం కూడా జరిగింది.
సో మరికొంతమంది రియల్టర్స్ ఉన్నారు, వాళ్ళని కూడా తెలుసుకుందాం. ఎందుకు మీపై ఎందుకు దృష్టి సారించట్లేదు ఐజీ గారే కానీ ప్రభుత్వం కానీ అంటే ఏం చెప్తారు?
నా పేరు Pagadala Rangarao, Telangana realtor association state general సెక్రటరీని. ఈ ప్రభుత్వము వారి యొక్క స్వలాభం కోసం, అంటే పెట్టిన స్కీములకి స్కీములకి డబ్బులు రావడం కోసం గురించి ఈ యొక్క వాళ్ళకి కావాల్సిన ఒకే ఒకటి, రెండే రెండు, ఒకటి మద్యం, ఒకటి Real Estate. ఈ రియల్ ఎస్టేట్ని గత ప్రభుత్వము అదే సాకుతోటి Real Estate వ్యవస్థ నాశనం చేసింది. నెక్స్ట్ ఈ ప్రభుత్వం కూడా దాన్నే బేస్ చేసుకొని, అంటే ఇది ఒక గని, అంటే డబ్బులకు కురిపించే గనిలాగా భావిస్తూ దీన్నే తోడుకుంటూ పోతూ తోడుకుంటూ పోవాలనే ఆలోచనతో ఈ గవర్నమెంట్ ఉన్నది. అందుకనే రిజిస్ట్రేషన్ వాల్యూలు పెంచి సామాన్యుడికి సామాన్యుడు ఇల్లు కట్టుకోలేని పరిస్థితులు ఏర్పాటు చేస్తుంది ఈ గవర్నమెంట్. వారి మీద ఇంకా పెనుభారం మోపాలన్న ఆలోచనలో ఉన్నది. కానీ వారిని సొంతింటి కలని ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ఇల్లు కట్ కట్టుకునే పరిస్థితి కూడా లేకుండా చేసి గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుందన్న ఆలోచనలో ఉన్నాం మేము.
ముఖ్యంగా మీరు మధ్యతరగతి ప్రజల గురించి మాట్లాడుతున్నారా లేకపోతే Real Estate డౌన్ అయిందని? ఎందుకంటే మొన్నటి వరకు ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ ఆ కోడ్ రావడం వల్ల Real Estate మొత్తం డౌన్ అయిందని చెప్పుకుంటున్నారు. సో ఏదైతే ఆగస్ట్ సెప్టెంబర్ నుంచి మళ్ళీ పెరిగే ఛాన్సెస్ ఉందని అంటున్నారు. సో మీరు ముఖ్యంగా ఫైట్ చేసే దేని మీద?
మేము ముఖ్యంగా ఫైట్ చేసేది ఓన్లీ Real Estate వ్యాపారం మాకు జరగాల. Real Estate వ్యాపారం జరగాలంటే సామాన్యుడు ఇల్లు కొనాలి. సామాన్యుడు ఇల్లు కొనాలంటే సామాన్యుడు కొనలేని భారంలో ఉన్నాడు కాబట్టి Real Estate ఆటోమేటిక్ ఏమైతే తగ్గిపోతుంది. సో సొంత ఇంటి కళ నిర్మాణం చేసుకోవాలంటే, అంటే ఇక్కడ ఇప్పుడు ఉన్నది ఏంటంటే కోకాపేటలో వంద కోట్ల రూపాయలు ఏర్పాటు చేస్తే ఆ వంద కోట్ల ఎకరంలో ఎవడు కొంటాడు? సామాన్యుడు కొనలేడు, ఓన్లీ పెద్దవారే కొనకూడదు. మరి సామాన్యుడికి ఏర్పాటు చేయాలంటే ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంది? సామాన్యుడి కళలు నెరవేర్చేయడానికి చేసిన ఏర్పాటు చేయబడి ప్రభుత్వం ఇది. గత ప్రభుత్వం ఏంది? సామాన్యుడి యొక్క కళలను యొక్క కళ్ళ సౌదాన్ని కూలగొట్టింది. వాళ్ళని ఏర్పాటు చేయకుండా ఈ గవర్నమెంట్ Real Estate అసోసియేషన్ ఆ రోజు మేము ఫైట్ చేసినప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మాతో పాటు, కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ మాతో పాటు నడిచింది. మేము ఎల్ఆర్ఎస్ రద్దు చేస్తామని ఆ రోజు చెప్పారు. ఎల్ఆర్ఎస్ రద్దు చేస్తాము, మన జీపీ లేఅవుట్లకి పర్మిషన్లు ఇస్తామని అన్నారు. ఇలా జీపీ లేఅవుట్లు పర్మిషన్ చేయకపోక మళ్ళీ ఎల్ఆర్ఎస్ని కంటిన్యూ చేస్తుంది. దానివల్ల ఏంది, ప్రజల మీద పెనుభారం పడ్డది. సామాన్యుడు అంటే ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఐదు లక్షలు పది లక్షల రూపాయలు స్టాంపు డ్యూటీ ఐదు లక్షలు పది లక్షలు కట్టే స్థాయి ఉందనంటే ఇలా సామాన్యుడు ఎలా ఇల్లు కొనగలుగుతారు? కనీసం ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ ఇలా ఇవాళ ఇల్లు కొనుక్కునే పరిస్థితి లేదంటే ఆ కా దానికి కారణం ఈ గవర్నమెంట్ కూడా ఆ యొక్క అవకాశాలు కల్పిస్తుంది అనేది మాకు అనుమానం కలుగుతున్నది.
మరికొంతమంది రియల్టర్స్ ఉన్నారు, మీరు చెప్పండి, ఏదైతే ప్రభుత్వంలోకి రాకముందుకు రియల్టర్స్కి అండగా ఉంటాము, అదే నిరుద్యోగులకు అండగా ఉంటాము అన్నీ చెప్పి ప్రభుత్వంలోకి వచ్చారు. సో ఇప్పుడు మిమ్మల్ని కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదని మీరు చెప్తున్నారు. సో దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన తప్పుదాలు ఈ ప్రభుత్వం చేయొద్దని చెప్పి మేము కోరుకుంటున్నాము. గత ప్రభుత్వం ఏదైతే Real Estate గురించి ఏదైతే real realtors real real estate గురించి అయితే పక్కన పెట్టిందో అలాంటి పరిస్థితి ఈ ప్రభుత్వం కూడా తీసుకురాకుండా ముందు ముందుకు Real Estate అంటే ఎలా ఉండాలా ఏంటిది అనేది రేవంత్ రెడ్డి గారు కూడా తెలుసు. రేవంత్ రెడ్డి గారు కూడా Real Estate నుంచి వచ్చిన వాళ్ళే. ఈ Real Estate గురించి సాధక బాధకాలని వారికి కూడా తెలుసు. కాబట్టి ఇంతకుముందు నాలుగు సంవత్సరాల నుంచి అనుభవిస్తున్న బాధలు బీఆర్ఎస్ నుంచి కానీ, ఎల్ఆర్ఎస్ గురించి కానీ, ధరణి గురించి కానీ, రైతులుగా పడుతున్న సమస్యల గురించి కానీ ఈ ప్రభుత్వము అలా ముందు ముందుకు తీసుకెళ్ళి ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఈ ప్రభుత్వం సమన్వయంగా సాల్వ్ చేస్తుందని చెప్పి మేము కోరుకుంటున్నాము. అలాగే అలాగనే మేము కూడా ఈ ఇప్పుడున్న స్టాంప్ అండ్ ఐజీ గారికి కూడా గతంలో వినతి పత్రాలు ఇచ్చాము. ఇంతకుముందు గతంలో ఉన్న సిఎస్ గారు సోమేష్ కుమార్ గారు కూడా మమ్మల్ని కనీసం కలవటానికి కూడా ఇష్టపడలేదు. కనీసం గత ప్రభుత్వంలో ఉన్న రెవెన్యూ మంత్రులు కానీ కేసీఆర్ గారు కూడా విన్నపాలు ఇద్దామని కూడా కానీ మాకు అవకాశం ఇవ్వలేదు. ధర్నా చౌక్లో ధర్నాలు చేసాము. రిజిస్ట్రేషన్లు ఆగిపోయినప్పుడు కానీ నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి కూడా మేము ధర్నాలు చేసి గతంలో ఆగిపోయినప్పుడు రిజిస్ట్రేషన్లు పునరుద్ధరింప చేయడానికి కూడా మేము ప్రయత్నం చేసాము. అలా అలాంటి పరిస్థితులు రాకుండా ఈ ప్రభుత్వము ముందు ముందుగా చొరవ చేసుకుని ధరణిలో సమస్యలను బీఆర్ఎస్ పదివేలు కట్టిన వాటికి రెగ్యులరైజ్ చేయాలని చెప్పి, ఎల్ఆర్ఎస్ రెగ్యులరైజ్ చేయాలని చెప్పి, ఈ వ్యవసాయ భూములు కూడా ఒక సర్వే నెంబర్ ఉండి ఇంకో సర్వే నెంబర్లో పొజిషన్లు ఉంటున్నారు. అవన్నిటికీ ప్రక్షాళన చేసి ఈ Real Estate కి సంబంధించిన మా యొక్క తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ తరపు నుంచి మేము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము. అలాగనే ఇక ముందు కూడా రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు నలుదిక్కుల ఈ తెలంగాణకు నలుదిక్కుల ఏదైతే తూర్పు పడమర ఉత్తరం దక్షిణం అని చెప్పి ఉన్నాయో ఈ ఒక్క నలుగు దిక్కులు ఏదైతే ఈ హైటెక్ సిటీలో బెంగళూరు హైవేలో కూడా డెవలప్మెంట్ అనేది కాకుండా ఈస్ట్ సిటీ వరంగల్ ఏరియాలో ట్విన్ సిటీ అంటే వరంగల్కు మనకు తెలంగాణకు రెండో అతిపెద్ద నగరమైంది వరంగల్ ఏరియాలో, వరంగల్ సైడ్ కూడా డెవలప్మెంట్ చేసి అటు అటు అటువైపు ఉన్న వాళ్ళు కూడా ఉపాధి అవకాశాలు కల్పించి అటువైపు కూడా డెవలప్మెంట్ చేసేసి కొన్ని క్యారిడర్లు కానీ IT హబ్బులు కానీ లేకపోతే ఇండస్ట్రీస్ కానీ ఉపాధి కల్పించి ఇలాంటి Real Estate మా ఏజెంట్లకు కూడా ఉపాధి అవకాశాలు కల్పించి వాళ్ళకు కూడా నిరుద్యోగులు వాళ్ళకు కూడా ఎలాంటి ఆధారాలు లేవు. ప్లాట్ అమ్మితేనే డబ్బులు లేకపోతే ఆ ప్లాట్ చుట్టూ కూడా తిరిగి తిరిగి ఒక సంవత్సరానికి ఆరు నెలలకు అమ్ముడు పోతుంది. ఆ ఒక సంవత్సరం ఆదాయంతో వచ్చే దాంతో కుటుంబాలు ఎలా చేసుకోలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి Real Estate ఏజెంట్లను కూడా ప్రభుత్వం పట్టించుకొని వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపాధి, ఏది పెన్షన్ లాగా నెలకు పదివేలు, ఇరవై వేలు, ఐదు వేలు ఇచ్చే విధంగా కూడా వాటిని దురదృష్టి ఆలోచించి Real Estate ఏజెంట్లను కూడా వాళ్ళకు కూడా అవకాశం కల్పించి ఈ ప్రభుత్వం ఈ రియల్ ఎస్టేట్లో ఉన్న సాధక బాధకాలు అన్ని ఇబ్బందులు తొలగించి ముందుకు తీసుకుపోతామని చెప్పి మేము కోరుకుంటున్నాము. అలాగే జరుగుతుందని చెప్పి ఆశించి గత ప్రభుత్వం లాగా తప్పిదాలు చేస్తే ఏ ప్రభుత్వాన్ని కూడా అలా ప్రజలందరూ కూడా తిరస్కరించే అవకాశం ఉంటుంది. అలా చేయకుండా కూడా ఈ ప్రభుత్వం దురదృష్టం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా గతంలో ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. వారు కూడా స్పందించారు, మేము చేస్తాము, Real Estate గురించి ఆలోచిస్తున్నాము, ఎల్ఆర్ఎల్ గురించి ఆలోచిస్తున్నాము, బీఆర్ఎస్ కూడా. ఇంకొకటి ఏంటిదంటే మెయిన్గా ఒక చిన్న మెయిన్ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈ చిన్న చిన్న గ్రామాలు, చిన్న చిన్న జిల్లాల్లో వెలిసేటువంటి వెంచర్లకు ఈ ప్రభుత్వం పెద్దపీట వేయట్లేదు. ఎందుకంటే ఈ సిటీ చుట్టుపక్కల ఉన్న వాటికి రిజిస్ట్రేషన్ వాల్యుయేషన్ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ గవర్నమెంట్కి ఆదాయం ఎక్కువ ఉంటుంది. ఈ జిల్లాలో చిన్న చిన్న డిటీసీపీ వెంచర్లలో, హెచ్ఎండి వెంచర్లలో కంటే ఆదాయం తక్కువ ఉంటుంది కాబట్టి అటు ఎక్కువ ప్రయారిటీ ఇస్తలేరని మేము అనుకుంటున్నాం.
ఓకే, సో మీరు చెప్పండి.
ఫస్ట్.
సో మీరు ఇప్పుడు ఇక్కడైతే ఐజీ గారి దగ్గరికి వచ్చారు వినతి పత్రం ఇవ్వడానికి, బట్ మీరు ఐజీ కలవలేదని చెప్తున్నారు. సో ఎవరికి ఇచ్చారు, మీకు ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది లోపల నుంచి?
నేను పెద్దిరాజు, ఈ Telangana real estate association vice president. ఈరోజు కార్యక్రమం మేము వినతి పత్రం ఇవ్వడం కోసం రావడం జరిగింది. ఇక్కడ ఐజీ గారు అందుబాటులో లేరు. తర్వాత అడిషనల్ ఐజీ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఇన్ఛార్జి ఇంక వేరే దారికి ఏమని చెప్పి చెప్పడం జరిగింది. వారికి ఇవ్వటం ఇచ్చేసాము. ముఖ్యంగా జరిగేది ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్కి మేము ఇచ్చే ఆర్జీ గత ప్రభుత్వం కూడా చాలాసార్లు నిర్లక్ష్యం చేసింది. మేము ఒక ఐదు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ దాదాపు ఇరవై రెండు శాతం ఒక ప్రభుత్వ ఖజానాకు జమ చేసే ఒకే ఒక ఫీల్డ్ ఏంటంటే అది Real Estate రంగం. తర్వాత మిగతా రంగాలు వస్తాయి. అలాంటి రంగాన్ని నిర్వీర్యం చేస్తూ పొద్దున్న లేచిందంటే ఇలా గవర్నమెంట్కు ఖజానాకు జమ కూర్చేది ఇరవై రెండు శాతం ఉన్నటువంటి ఈ యొక్క వ్యవస్థని నిర్వీర్యం చేస్తున్నది. గతంలో కూడా మేము కే టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని చాలాసార్లు హెచ్చరించడం జరిగింది, ధర్నాలు చేయడం జరిగింది. ముఖ్యంగా సామాన్యులు ఇప్పుడు గ్రామ పంచాయతీ లేఅవుట్లో గ్రామ పంచాయతీ లేఅవుట్ చేయటం వల్ల దాంట్లో ప్లాట్లు కొనుక్కున్న సామాన్యుడు రిజిస్ట్రేషన్ చేసుకోలేని పరిస్థితి వచ్చింది. డబ్బులు కట్టారు, ఇటు వ్యవస్థలు దెబ్బతిన్నాయి, ఇటు ప్లాట్లు తీసుకున్న రైతులు వాళ్ళు దెబ్బతిన్నారు. రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే వాళ్ళకు అమ్ముకునే హక్కు లేదు, దాన్ని ఇంకో దగ్గర పెట్టి మనం లోన్ తీసుకునే హక్కు కూడా లేదు. సో ఇలాంటి వ్యవస్థ వల్ల గవర్నమెంట్ కూడా దాదాపు ఇరవై ముప్పై కోట్ల రూపాయల ఆదాయాన్ని వచ్చేదాన్ని కూడా వాళ్ళు నిర్ నిర్వీర్యం చేస్తున్నారు. కాబట్టి దీన్ని మేము గవర్నమెంట్ డిమాండ్ చేసేదంటే వచ్చిన ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కూడా మేము ఇంతకుముందు ఒకసారి మెమోరాండం ఇవ్వడం జరిగింది.
ఎందుకు ఎందుకు ఇప్పుడు ఏదైతే మీరు ఈ వ్యవస్థ ఏదైతే చెప్తున్నో ఇరవై రెండు పర్సెంట్ ఇస్తున్నటువంటి ఏదైతే వ్యవస్థ ఎందుకు పట్టించుకోవడం లేదంటే ఏం చెప్తారు?
దానికి నిర్లక్ష్యం, కోర్టు సాకు చెప్పి కోర్టులో ఇది పెండింగ్ ఉంది, సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది, దానివల్ల మేము ఏం చేయలేకపోతామని తప్పుకోవటం తప్ప వేరే మార్గం ఏమీ లేదు. మేము ఇంకొకసారి కూడా ఈ గవర్నమెంట్ కూడా హెచ్చరిస్తున్నాం, వీలైనంత లోపల వీటిని కనుక పరిష్కరించబోతే మళ్ళీ ఉద్యమం మొదలవుతుంది రాష్ట్రం మొత్తం మీద.
సో ఇది ఏదైతే జరగకపోతే మీ తర్వాత కార్యాచరణ ఏమిటి, మీ డిమాండ్స్?
తప్పకుండా మళ్ళీ మేము రాష్ట్రం మొత్తం లెవెల్లో మళ్ళీ ఉద్యమం చేపడతాం, ధర్నాలు చేస్తాం. మా హక్కులు మేము పోరాటం చేసి సాధించుకునేంత వరకు వదిలిపెట్టేది లేదు.
సో మొత్తానికి ఏదైతే రిజిస్ట్రేషన్ సంబంధించి రేట్లు పెరగడమే కాకుండా ఏదైతే గ్రామ పంచాయతీలో ఏదైతే ప్లాట్స్ ఉన్నాయో రిజిస్ట్రేషన్ కావాలని చెప్పేసి వినతి పత్రంతో ఐజీ ఆఫీస్కి రావడం జరిగింది.